ఆమె మాజీ సీఎం కూతురు, ప్రముఖ వ్యాపారవేత్త భార్య. వింటుంటేనే ఎంతో అదృష్టవంతురాలు అనిపిస్తుంది కదా. కానీ ఆ అదృష్టానికి ఎవ్వరి దిష్టి తగిలిందో కానీ కష్టాలు ఒక్కసారిగా కట్ట తెంచుకొని వచ్చి పడ్డాయి. కడదాకా కలిసి కష్టసుఖాలు పంచుకోవాల్సిన భర్త అనూహ్యంగా ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక్కసారిగా దారితెన్నులేని వ్యాపారాలు, వెనకాల వేల కోట్ల అప్పులు, పిల్లల భవిష్యత్తు అన్నీ ఆమె భుజాలపై పడ్డాయి. దీంతో ఆమె జీవితమంతా తలకిందులయ్యింది. కానీ అసమాన ధైర్యంతో నిలబడి భర్త ఆశయాన్ని బ్రతికిస్తూ అనతి కాలంలోనే వేల కోట్ల అప్పులు తీర్చి ఆమె అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. ఇదే Coffee Day C E O Malavika Hegde success story. ముందుగా ఆమె స్టోరీ వినగానే ఎవ్వరికైనా భయంతో ఒళ్ళు గగుర్పుడుస్తోంది. కానీ అనుకోని కష్టాలు ఎదురైనా ఆమె ధైర్యంగా నిలబడిన తీరు, భర్త ఆశయాన్ని నిలబెట్టడానికి ఆమె పడిన శ్రమ అందరిలో స్ఫూర్తి నింపుతుంది. జీవితం కాఫీ అంత కమ్మగా ఉండదని తెలిసినా భర్త అడుగు జాడలో నడిచారు. భర్తకు చేదోడు వాదోడుగా నిలిచారు మాళవిక. ఆయన అభిరుచుల్ని తన అభిరుచులుగా మార్చుకున్నారు. కర్ణాటక మాజీ సీఎం ఎస్ఎం కృష్ణ కుమార్తె మాళవిక హెగ్డే చాలా తక్కువ మందికే తెలుసు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సిద్ధార్థను వివాహం చేసుకున్నాక ఆమె పేరు ప్రముఖంగా వినిపించింది. సిద్ధార్థ మరణించే నాటికి ఆయన స్థాపించిన సంస్థ అప్పుల్లో కూరుకుపోయింది. అక్షరాల ఏడు వేల కోట్ల అప్పులు. దీంతో కాఫీ డే చాప్టర్ క్లోజ్ అయ్యిందని అందరూ అనుకున్నారు. కానీ మాళవిక అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కాఫీ డేను నిలబెట్టారు. ఏడాదిలోనే సగానికి పైగా అప్పులు తీర్చేశారు. ఉద్యోగుల్లో ఉత్సాహాన్ని నింపి కాఫీ డేకు పూర్వవైభవాన్ని తీసుకొచ్చి ఇరవై నాలుగు వేల మంది కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపారు. కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు ప్రణాళికలు రచించారు. భర్త సిద్ధార్థ కన్న కలను నిజం చేసేందుకు నిరంతరం కృషి చేశారు మాళవిక. సిద్ధార్థతో ఆమె అనుబంధం ముప్పై రెండేళ్లు. సంస్థే అతడి ప్రపంచం, ఉద్యోగులే కుటుంబ సభ్యులు. ఆయన నిర్మించిన సామ్రాజ్యాన్ని నడిపే బాధ్యతను మాళవిక తీసుకున్నారు. సంస్థను అభివృద్ధి చేసేందుకు తనకంటూ కొన్ని లక్ష్యాలను ఏర్పరచుకున్నారు. వాటి కోసం నిరంతరం శ్రమించారు. ఈ క్రమంలో ఆమెకెదురైన ఎన్నో సవాళ్లు, మరెన్నో ఆటంకాలు, వాటన్నింటినీ అధిగమించారు. భర్త వారసత్వాన్ని కొనసాగించాలనే తపనతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో అప్పులు తీర్చడం ఆమె సాధించిన మొదటి విజయం.
కాఫీ డే రూపుదిద్దుకోవడం వెనుక కూడా మాళవిక సిద్ధార్థ వెనుకే ఉన్నారు. ఓ రోజు ఇద్దరు కలిసి ఓ కేఫ్కి వెళ్లారు. కాఫీ డే ఆలోచన అక్కడే రూపుదిద్దుకుంది. నిజానికి ఆలోచన సిద్ధార్థదే. ఆ విషయాన్ని మొదట మాళవికతో పంచుకున్నప్పుడు ఆమె అంగీకరించలేదు. ఎక్కడైనా ఐదు రూపాయలకు కాఫీ దొరుకుతుందంటే ఇరవై ఐదు రూపాయలు పెట్టి ఎవరు కొంటారు, తమ పార్లర్కెందుకొస్తారని ఆమె అనుమానం వ్యక్తం చేశారు. అందుకే ఆ ఆలోచనను విరమించుకోమని సిద్ధార్థకు సలహా ఇచ్చారు. దీంతో సిద్ధార్థ ఈసారి కాఫీతో పాటు ఉచిత ఇంటర్నెట్ అందిస్తే ఎలా ఉంటుందని భార్య ముందు మరో ప్రపోజల్ ఉంచారు సిద్ధార్థ. ఈ ఆలోచన ఆమెకు నచ్చింది. ఇద్దరు కలిసి ప్లాన్ చేసి మొట్టమొదటి కేఫ్ని బెంగళూరులో తెరిచారు. తొలి కాఫీ డే అవుట్లెట్కి అదే మొదటి అడుగు. తర్వాత దేశవ్యాప్తంగా కాఫీ డే అవుట్లెట్లు విస్తరించాయి. భారతీయ ఆతిథ్య రంగంలో అగ్రగామి కంపెనీలో ఒకటిగా కాఫీ డే ఎదిగింది. సిద్ధార్థ తెరపై కనిపించినా తెర వెనుక మాళవిక ప్రోత్సాహం ఎక్కువ. అంతా బావుంది అనుకుంటున్న సమయంలోనే ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. అప్పులు పెరిగిపోయాయి. భార్యతో తన అంతరంగిక విషయాలు పంచుకోలేని సిద్ధార్థ బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ హఠాత్ పరిణామానికి కృంగిపోయిన మాళవిక బాధను దిగమింగుకొని తన ముందున్న కర్తవ్య నిర్వహణను గుర్తు చేసుకున్నారు. భర్త వదిలేసిన బాధ్యతను తన భుజాలకెత్తుకున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవైలో కంపెనీ సీఈఓగా పగ్గాలు చేపట్టిన కాఫీ డేని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు. ప్రస్తుతం ఆమె పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతోంది. మహిళలకు స్ఫూర్తిదాయకం మాళవిక జీవితం.